Hi friends, welcome to ISHA NIXA channel. I'm Isha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ పూజకి వెళ్ళాము, వరలక్ష్మి పూజకి. అప్పుడు తీసిన వీడియో ఇది. అక్కడ మా అమ్మ విషయం చెప్పనీకి అడిగింది కానీ నాకు రాలేదు చెప్పనీకి. తర్వాత మా పెద్దమ్మ, మా పెద్దనాన్న పూజ మీద కూర్చున్నాడు. సత్యనారాయణ పూజ చేపిస్తున్నారు పెద్దమ్మ వాళ్ళ చేతితో. ఇప్పుడు పంతులు పూజ మొదలు పెట్టారు. దేవుడు అందరినీ చల్ల చూడాలని కోరుకుంటున్నా.
మహిషో మృగాణాం శ్యేనో వృద్ధానాగస్వలినాగం సోమపవిత్రే చ మధ్య దేవుర్నాం ఆదిత్యాదినవగ్రహాదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షంతలు పసుపు కుంకుమ. ఆసనం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం.
Thank you for watching. Bye bye. Keep smiling. Bye bye.
తస్యావజాయతనః ఉషతీరివ మాతరః.